ఫోటో చూడంగానే ఏం కర్రీయో గెస్ చేసి కామెంట్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. వీడియోలో నేను ఏం చేస్తున్నాను ఏంటనేది ఎండింగ్ వరకు అయితే చూస్తే అర్థమవుతుంది మీకు. హే గాయ్స్, ఈరోజు అయితే వీడియో ఎక్సలెంట్గా ఉండబోతుంది. నేను ఒక ఎక్స్పెరిమెంట్, ఒక టాస్క్ అయితే వచ్చేసాను. ఏంటి టాస్క్ అనేది వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. మా హస్బెండ్ నాకు కాల్ చేసి ఫిష్ తీసుకొస్తాను చేస్తావా అన్నారు. ఫిష్ ఎప్పుడు కట్ చేసే తీసుకొస్తారు. నేనేమనుకున్నానంటే ఫిష్ తీసుకొస్తాను చేస్తారనేసరికి నేనే ఫిష్ చేసుకొని నేనే కర్రీ చేసుకోవాలేమో అనుకొని నాకైతే రాదు అని చెప్పాను. అలా కాదు, ఎప్పటిలానే నేను కట్ చేసి తీసుకొస్తాను, నువ్వు క్లీన్ చేసుకొని కర్రీ చేసుకో అన్నారు. ఇదైతే నేను లైఫ్లోనే ఫస్ట్ టైం చేస్తున్నానండి. ప్రతిసారి కూడా ఒక 3-4 టైమ్స్ అయితే మా హస్బెండ్ నేను కలిసి చేసుకున్నాము. మా హస్బెండ్ ఏమో క్లీన్ చేసి ఇస్తారు, సో నేను కర్రీ అయితే చేసేస్తాను. అది కూడా ఇద్దరం కలిసి చింతపండు, పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ ఎలా వేసుకోవాలో ఏంటో ఇద్దరం కలిసి చేసుకుంటాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా మా హస్బెండ్ ఇవి నా చేతిలో పెట్టేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఈరోజు కలెక్షన్స్ ఉన్నాయి, బిజీగా ఉంటాను, సో అందుకే నేను ఉండట్లేదు, ఏమనుకోకుండా చేసేయి అన్నారు. అందుకే నేను ఈ వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. నా టాస్క్ అయితే పెద్ద లైఫ్లోనే పెద్ద టాస్క్ అండి. నేను ఇప్పటి వరకు వచ్చేసి అయితే అసలు చేసుకోలేదు. ప్రతిసారి బయట చేయించుకొచ్చి తీసుకొస్తారు. సో ఇక్కడ మాత్రం మా హస్బెండ్ క్లీన్ చేసి ఇస్తారు. ఈరోజు మాత్రం ఆ టాస్క్ కూడా నాకే ఇచ్చేశారు. చూద్దాము ఎలా వస్తుందో ఏంటో, వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. అసలు మా హస్బెండ్కి నచ్చుతుందో లేదో కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను రియాక్షన్ అనేది. సో స్టార్ట్ చేసేస్తున్నానండి. కవర్లో నుంచి ఒక బౌల్ అయితే వేసేసుకున్నాను. ఫిషెస్ వేసుకొని దాంట్లో కల్లుప్పు, పసుపు, లెమను ఇవన్నీ వేసేసుకున్నాను. వేసుకొని క్లీన్ చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఆ బ్లాక్ అంతా అసలు పోవట్లేదు. సరే స్టీల్ పీస్ అయితే యూజ్ చేశాను. అలా యూజ్ చేస్తే మాత్రం అది పోయిందండి. అలా క్లీన్ అయ్యాక ఒక 4 టైమ్స్ అయితే క్లీన్ చేసుకున్నాను. నాకు ఇవన్నీ చేసుకోవడానికి 1.5 అవర్ అయితే టైం పట్టింది. సో సింగిల్గా చేసుకుంటున్నా కాబట్టి సో ఇంత టైం పట్టిందండి. ప్రతిసారి అయితే 1 అవరే పడుతుంది. ఇలా అయితే నేను క్లీన్ చేసేసుకొని ఒక కళాయిలో అయితే వేసేసుకున్నాను. దీనిలో వేసుకున్నాక నేను ఆనియన్స్, పచ్చిమిర్చి మాత్రమే యూజ్ చేస్తాను. టమాటాలు కానీ గరం మసాలు ఇంకా ఇవేమి యూజ్ చేయనండి. పుదీనా కూడా యూజ్ చేయను, కరివేపాకు ఇవన్నీ వేసుకుంటారు. కానీ నేను ఇవేమి యూజ్ చేయకుండా జస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, చింతపండు రసంతోనే చేస్తున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుండిద్దండి. ఇంతకుముందు 4 టైమ్స్ చేశానని చెప్పాను కదా, చాలా బాగా వచ్చింది. సో అందుకే ఇలాగే చేసేసుకుంటున్నాము. మా సైడ్ అయితే మేము ఇవేమి యూజ్ చేయమండి. కొంతమంది టమాటాలు కూడా వాడతారు, మేమైతే అసలు యూజ్ చేయము. మేమైతే ఆంధ్రాలో కాబట్టి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒకసారి మా స్టైల్లో కూడా మీరు క్లీన్ చేసేసుకొని చేసుకోండి, బాగుండిద్ది. నేను ఒక కళాయిలో అయితే వేసేసుకొని దాంట్లో కొంచెం కల్లుప్పు, కారం, పసుపు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ యాడ్ చేసేసుకున్నాక నెక్స్ట్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది, ఎందుకంటే ఫిష్ కర్రీ కొంచెం స్మెల్ వస్తుంది కదా, ఆ ఫిష్ కర్రీ స్మెల్ రాకుండా ఉండాలంటే ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. సో ఇలా క్లీన్ చేసేసుకున్న వాటి ఆయిల్ వేసుకున్నాక ఒక 5 మినిట్స్ అయితే ఆ మసాలాలన్నీ వాటికి పట్టేలాగా ఇలా తిప్పుకోవాలి.
నా ఫోన్ అయితే చాలాసార్లే పడిపోయిందండి. సో సింగిల్గా చేస్తున్నాను కదా, అందుకే అన్నిసార్లు పడింది. ఇలా నేను ముందుగానే ఒక చింతపండు రసం అనేది సోక్ చేసి పెట్టుకున్నాను. ఆ పెట్టుకున్నదే దీంట్లో వేసేసుకొని ఇది ఒక 5 టైమ్స్ అయితే మాత్రం తిప్పేసుకోవాలి. మసాలాలు అవన్నీ బాగుండిద్ది, టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. ఇలా వేసేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి కొంచెం వాటర్ కూడా వేసుకోండి. వాటర్ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే మళ్ళీ ముక్క అనేది చెదిరిపోతుంది. అలా ఉండాలంటే వాటర్ కొంచెం తక్కువగానే వేసుకోండి. అంటే పీసెస్ని బట్టి వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. నేను ఇలా వాటర్ వేసేసుకున్నాక ఇంకా నెక్స్ట్ చూపిస్తాను కారం ఇవన్నీ సరిపోయిందో లేదో కూడా వీడియోలో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. ఇలా వేసేసుకున్నాక ఒక స్టవ్ అయితే ఆన్ చేసేసుకున్నానండి. ఆన్ చేసుకొని దానిలో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఎప్పుడైనా కానీ హై ఫ్లేమ్లోనే చేసుకోండి, ఎందుకంటే ఫిష్ కర్రీ కదా, త్వరగా కుక్ అవుతుంది, అప్పుడే టేస్ట్ చాలా బాగా వస్తుంది. కారం అంతా సరిపోయింది. సో నేను స్టవ్ మీదకైతే తీసుకువెళ్ళి పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకొని హై ఫ్లేమ్లో నాకు ఒక 25 మినిట్స్ అయితే టైం పట్టింది. ఈ 25 మినిట్స్ కూడా నేను హై ఫ్లేమ్లోనే చేసుకున్నాను. ఫిష్ కర్రీ ఎప్పుడు చేసుకున్నా కానీ హై ఫ్లేమ్లోనే చేసుకోండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది అండ్ మంచిగా కుక్ అవుతుంది. ఎండింగ్కి వచ్చేసరికి మాత్రం కొంచెం స్లోగానే పెట్టుకో. గరం మసాలాలు ఇవేమి యూజ్ చేయకుండా జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసుకుంటున్నానండి. ఇవన్నీ గ్రైండ్ చేసేసుకున్నాక ఒక 15 మినిట్స్ తర్వాత మాత్రమే వేసుకోవాలి ఈ మసాలా అనేది. ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, అప్పుడు బబుల్స్ లాగా వచ్చి ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఆ టైంలో మాత్రమే మనం ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకున్నాం కదా, అది దీనిలో యాడ్ చేసేసుకొని గరిటె అయితే మాత్రం అస్సలు యూజ్ చేయొద్దండి, మామూలుగా కళాయి పట్టుకొని తిప్పేసేయండి. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. నాకు కొత్తిమీర అంటే ఎక్కువ ఇష్టం. సో ప్రీవియస్ వీడియోస్లో మీరు చూస్తే కనుక తెలుస్తుంది, ఎక్కువ యూజ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో మా హస్బెండ్ రియాక్షన్ పోస్ట్ చేస్తాను. ఇలా అయితే కర్రీ రెడీ అయిపోయింది. ఇంత కష్టపడి అయితే ఫిష్ కర్రీ కంప్లీట్ చేశాను. అసలు మా హస్బెండ్కి నచ్చుతుందో లేదో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.